జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu zone. నిన్నటి వీడియోలో మనం శ్రీకూర్మం యొక్క స్థల పురాణాన్ని, ఆలయ చరిత్రని చాలా విశేషంగా తెలుసుకున్నాం. అయితే ఈరోజు మన వీడియోలో ఆ దేవాలయంలో నుండి ఒక ముఖ్య సంఘటన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటంటే, ఆలయం నిర్మాణం జరిగిన తర్వాత దాని యొక్క కొనసాగింపు అలా జరుగుతున్న కొంతకాలానికి స్వామి యొక్క పైభాగం లింగాకృతిగా ఉండటం వల్ల అక్కడ కొందరు అక్కడ కూర్మనాథుడు కాదు పరమేశ్వరుడే కొలువై ఉన్నాడు అని చెప్పేసి అనుకొని అక్కడ పరమేశ్వరుడికి సంబంధించినటువంటి పూజలు చేస్తూ ఉండేవారు అన్నమాట. అయితే ఇలా కొంతకాలం జరిగిన తర్వాత మన విశిష్టద్వైత సిద్ధాంతాన్ని నాలుగు దిశలా వ్యాపింపజేయడం కోసం మన భగవద్ రామానుజుల వారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు జైత్రయాత్ర చేస్తున్నారు. ఆ సమయంలో వారికి ఈ విషయం తెలిసింది. అప్పుడు వారు శ్రీకూర్మానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిచి, అయ్యా ఇక్కడ ఉన్నది శ్రీకూర్మనాథుడు కానీ పరమేశ్వరుడు కాదు, మీరు ఈ పూజలు కాదు విష్ణువుకు సంబంధించిన పూజలు చేయండి అని చెప్పారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కాదు స్వామి, ఇక్కడ పరమేశ్వరుడే ఉన్నాడు అని ఆయనతో వాదన చేశారన్నమాట. అప్పుడు భగవద్ రామానుజుల వారు కాదు కాదు, ఇక్కడ స్వామి యొక్క ఆలయ చరిత్ర ఏంటి, విశేషం ఏంటి, పురాణం ఏంటి అన్ని విషయాలన్నీ చెప్పారు. అలాగే ఇంకొక మంచి ముఖ్యమైన విషయం చెప్పారు. అదేంటంటే, మన శ్రీ వైష్ణవులు మొత్తం కూడా మనం తెల్లగా ఉండే తిరునామాన్ని ధరించుతుంటాం. అలాగే అది శ్రీ మహావిష్ణువు కూడా ధరిస్తుంటారు. అయితే శ్రీ మహావిష్ణువు యొక్క సందర్భంలో భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ నామాన్ని ధరించాలంటే వారికి ఎక్కడ దొరుకుతుంది? అందుకని చెప్పేసి వైకుంఠంలో కొంత మన్నుని తీసుకువెళ్ళి భూమి మీద చల్దామని చెప్పేసి గరుత్మంతుని పిలుస్తారు. ఆ గరుత్మంతునికి కొంత మన్ను ఇచ్చి భూమి మీద ముఖ్యమైన ప్రదేశాల్లో చల్లవయ్యా అని చెప్పారు. అప్పుడు ఆ గరుత్మంతుడు వైకుంఠం నుంచి కొంత మన్నును తీసుకొచ్చి ఒక 4 ప్రదేశాల్లో పడవేశారు. అదే మొదట శ్రీరంగం, తరువాత తిరుమల, మూడవది శ్రీకూర్మం, నాలుగోది తిరునారాయణపురం. ఇలా 4 చోట్ల వైకుంఠంలో మన్నును తీసుకొచ్చి పడవేశారు. అందుకనే అక్కడ మన్ను కొంచెం తెల్లగా ఉంటుందన్నమాట. అయితే ఈ విషయం తెలిసిన వాళ్ళు, శాస్త్రం తెలిసిన వారు ఏం చేస్తారంటే ఆ మన్నుని నామంగా కూడా ధరిస్తుంటారన్నమాట. అటువంటి విషయాన్ని కూడా అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పారు. చెప్పి ఇక్కడ జీవమున్న కూర్మనాథుడే ఉన్నాడు అని చెప్పారు. అయినా సరే వాళ్ళు వినకుండా మాకు సాక్ష్యాలు కావాలి, ఆధారాలు కావాలి, అలా అయితే మేము నమ్ముతాం అన్నప్పుడు అలాగే అని చెప్పేసి వారు ఏం చేశారంటే, అప్పటి వరకు స్వామివారు తూర్పు దిక్కుగా ఉన్నారు. దానికి గుర్తుగా వారు తూర్పు వైపు ఒక ధ్వజస్తంభాన్ని కూడా ఉంచారు. అయితే స్వామివారు ఏం చేశారంటే, మీకు అందరూ నిదర్శనంగా ఉంటుందని చెప్పేసి స్వామివారు పడమటి దిక్కుగా, అంటే స్వామివారి వెనక వైపుకు వెళ్ళి కూర్చొని స్వామివారి కోసం జపం చేశారు. అప్పుడు ఆ కూర్మనాథుడు తూర్పు దిక్కుగా ఉన్న స్వామివారు పడమటి దిక్కుగా తిరిగారన్నమాట. అలా తిరిగిన సరికల్లా అందరూ ఆశ్చర్యంగా చూశారు. అంటే స్వామే స్వయంగా తిరిగాడే, అంటే ఇక్కడ ఉంది కూర్మనాథుడే అని చెప్పేసి వాళ్ళకి కనువిప్పు కలిగిందనమాట.
దానికి గుర్తుగా వారందరూ ఏం చేశారంటే ఇక్కడ దేవాలయంలో ఇంకొక ధ్వజస్తంభం కూడా ప్రతిష్ఠిస్తాం. అది ఎక్కడంటే స్వామివారు పడమర దిక్కుగా తిరిగారు కనుక ఆలయం వెనక వైపు ఒక ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తామని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి ఈ దేవాలయంలో తూర్పు దిక్కున ఒకటి, పడమర దిక్కున ఒకటి, రెండు ధ్వజస్తంభాలు కలిగినటువంటి విశేషమైన దేవాలయంగా కూడా శ్రీకూర్మ క్షేత్రాన్ని మనం చెప్పుకోవచ్చు అనమాట. అలా విశేషంగా ఇక్కడ ఈ విషయం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మనకి స్వామివారి యొక్క తిరునామం నారాయణ మంత్రంలో అష్టాక్షరి కదా, అంటే 8 అక్షరాలు ఉంటాయి కదా. అలాగే ఈ క్షేత్రంలో 8 పుష్కరణలు ఉన్నాయన్నమాట. ఇవి చాలా విశేషమైన పుష్కరణలు. వీటిలో స్నానం చేసినా మనకి విశేషమైన పుణ్యాలు కలుగుతాయని మన పురాణం చెప్తుంది. ఇంకా విషయంగా చెప్పుకున్నట్టయితే గంగాదేవే స్వయంగా మాఘమాసంలో చవితి రోజున వచ్చి ఈ పుష్కరంలో స్నానం చేస్తుంది అని చెప్తుంటారు. అంటే గంగాదేవి వచ్చి స్నానం చేసి తన పాపాలన్నీ కడిగినటువంటి పుణ్యమైనటువంటి తీర్థాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి మన వాళ్ళందరూ కూడా ఆ తీర్థాల దగ్గరికి వెళ్తుంటారు. అయితే ఆ తీర్థాలు ఏంటి, వాటి యొక్క విశేషం ఏంటి అనే విషయాలను కూడా మనం తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.